మూడు సార్లు నాతో అందరు కూడా దామోదర అని చెప్పండి. ఎందుకంటే శాస్త్రాలు ఏం చెప్తాయంటే, ఆ ఉదరానికి తాటితో బంధించిన ఆ దామోదరుని యొక్క నామం ఎవరైతే జపిస్తారో అనంత కాలముగా పోగుపడి ఉన్నటువంటి కర్మలన్నీ కూడా ప్రక్షాళన అయిపోతాయంట. రాధా దామోదర్కి, రాధా దామోదర. ఆయన చెప్పినట్టు శబ్దం ఎక్కడో వస్తుందండి. దామోదర కొంచెం గట్టిగా చెప్పండి. ప్రసాదాలు ఆయన హామీ ఇచ్చేసాడు కదా, ప్రసాదాలు బ్రహ్మాండంగా వేశారని. ఇంకేంటండి మరీను? రాధా దామోదర్కి మీరు చెప్పండి ఇప్పుడు. రాధా దామోదర ఇంకొకసారి, ఇంకొకసారి. కృష్ణుడు బాగా ఆడుకున్నాడంటండి. బాగా ఆడుకొని ఆడుకొని ఆకలైందంట. అమ్మ ఎప్పుడైనా కానీ పిల్లవాడికి ఎప్పుడు గుర్తొస్తుంది? ఆకలైనప్పుడే గుర్తొస్తుంది. ఆ ఆకలి అయ్యేసరికి పరిగెట్టుకుంటూ యశోదమ్మ దగ్గరికి ఇంట్లోకి వచ్చాడు. ఈ యశోదమ్మ అనుకునిందంట, ప్రతిరోజు కంప్లైంట్లే వీడితోటి, మంచి పేరు తెస్తాడని చెప్పి అనుకున్నాను, ఆయనేమో గర్గముని చెప్పాడు నారాయణుడు స్వయంగా అవతరించాడు మీ ఇంట్లో అని. నిజంగా నారాయణుడు ఇటువంటి పనులు చేస్తాడా? అన్ని దొంగతనాలే ఇతను చేసే పనులన్నీ కూడా, చెడ్డ పేరు తెచ్చేస్తా ఉన్నాడు. చోరాష్టకంలో చెప్పారు, ఈయన మించిన చోరుడు ఇంకోడు లేడంట. చోరాగ్రగణ్య, చోరుల్లో అగ్రగణ్యుడు అంటేనా ఉత్తాయన కాదు, చోరాగ్రగణ్య, చోరుల్లో అగ్రగణ్యుడు అంట. మరి ఇటువంటి కళంకం తెచ్చేస్తా ఉన్నాడు. ఎందువల్లంటే ఇంట్లో పనోళ్ళందరూ వెన్న మీగడ తయారు చేస్తున్నారు కదా, అందుకని ఇష్టపడట్లేదేమో, నేను స్వయంగా చేస్తే ఇష్టంగా తింటాడేమో, వేరే ఇళ్ళకు పోకుండా ఉంటాడేమో. ఆయన ఎందుకు వెళ్తున్నాడో పరమార్థం వేరే కదా. విశ్వనాథ చక్రవర్తి ఠాకూర్ల వారు చెప్తారు, వెన్న ఎందుకయ్యా అపహరిస్తాడు అంటే, వెన్న వెనకాల పరమార్థం ఏంటి అంటే, సాధనతోటి వెన్న చిలికి చిలికి చిలికితే తెల్లగా సున్నితంగా తయారవుతుంది. ఈ హృదయాన్ని కూడా సాధన చేసి చేసి ఆ వెన్నలాగా కల్ముషం లేకుండా తెల్లగా ఎవడైతే తయారు చేసుకుంటాడో అటువంటి వ్యక్తి యొక్క హృదయాన్ని అపహరించడానికి ఆ నల్లని వాడు కృష్ణుడు వస్తాడు. వాడి జన్మ ధన్యమవుతుంది. వెన్న వెనకాల, వెన్న అపహరణ వెనకాల ఉన్న రహస్యం ఇదయ్యా అంటున్నాడు. మరి కలియుగంలో ఆ యొక్క వెన్నలాగా హృదయాన్ని తయారు చేసుకోవాలంటే ఏం చేయాలా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
ఇంకో విషయం అమ్మా, చప్పట్లు కష్టపడి కొట్టబాకండి, ఇష్టపడి కొట్టండి. దాని వెనకాల కూడా ఒక రహస్యం ఉంది. ఈ మధ్య కాలంలో రెగ్యులర్గా చెప్తున్నాను, ఎవరైతే రోజుకి 70 చప్పట్లు కొడతారో హృద్రోగాలు రావంట, హార్ట్ డిసీజులు రావంటండి. లేదండి మాకు డబ్బులు ఎక్కువ ఉన్నాయి, హాస్పిటల్స్ కూడా అంత గొప్పగా పెట్టుకున్నారు, వాళ్ళకి మేము డబ్బులు కట్టకపోతే ఎట్లండి వాళ్ళు బతుకు అని చెప్పి అనుకుంటే కొట్టదు చప్పట్లు. లేదు స్వామి, డబ్బులు పెడితే ట్రీట్మెంట్ పర్వాలేదు, నొప్పి ఎవడు భరిస్తాడు? యాపిల్ కంపెనీ సంస్థాపకుడు ఒక విషయం చెప్పాడు. ఆయన క్యాన్సర్ వచ్చిందంట పాపం. నాయన డబ్బు ఎక్కువ ఉంటే హాస్పిటల్ కొనేయచ్చు, ఒక వార్డు కొనేయచ్చు, వైద్యాన్ని కొనేయచ్చు, డాక్టర్లను కొనేయచ్చు, కానీ నొప్పి అనుభవించే వాడిని కొనలేవురా నాయన, నువ్వే అనుభవించాలా, అందుకని రోగం లేకుండానే ఉండరా బాబు అని చెప్పి చెప్పాడు ఆయన. మరి రోగం లేకుండా ఉండాలంటే మనసు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండాలా. మనసు ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలా? భగవత్ నామం చెప్తూ చప్పట్లు కొట్టాలండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో యశోదమ్మ అనుకునిందంట, నేను నా స్వహస్తాలతోటి వెన్న తయారు చేస్తే పక్కిళ్ళకి వెళ్లకుండా ఉంటాడు అని చెప్పి ఏ రోజు పని చేసి ఎరగదంట. ఎందువల్లంటే ఆమె మహారాణి కదా. మనోళ్ళు కూడా చాలామంది ప్రభువులు, నేను మొదట్లో ఇక్కడ స్టార్ట్ చేసినప్పుడు మాతాజీలు సర్వీస్కి వచ్చి టెంపుల్ చీపురు పట్టుకొని జిమ్మ తాజ్ చేస్తే, ప్రభు గారు ఎట్ట మార్చేశారండి వీళ్ళని, ఇంట్లో అసలు చీపురు పట్టరండి వీళ్ళు, ఏడకొచ్చి అన్నీ చేసేస్తున్నారండి అని చెప్పి అనేవాళ్ళు. సో అట్లాగా ఆ భగవంతుడి సేవలో ఏంటి అంటే స్థాయిని మరచి అంబరీష మహారాజు ఈ భూమండలాన్నంతా పరిపాలిస్తూ ఉన్నాడు. ఆయన మరి ఏం చేశాడు? కరోర్ హరిర్మందిర మార్జనాదిషు, అంత చక్రవర్తిగా ఉన్న మహానుభావుడు ఆయన చేతులు మందిర మార్జనం, మందిరాన్ని శుభ్రం చేయడానికి ఉపయోగించాడు. మనం ఎంతండి? అందుకనే మనం వచ్చేటప్పుడు ధ్వజస్తంభం దగ్గర సాష్టాంగ నమస్కారం ఎందుకు చేయాలా అంటే, స్వామి నేను బయట ఇంద్రుడై ఉండొచ్చు, చంద్రుడై ఉండొచ్చు, నీ మందిరంలోనికి ప్రవేశించే ముందు నీ దాసుణ్ణి నేను అని దానికి నిదర్శనంగా సాష్టాంగం చేసి లోపలికి వస్తామన్నమాట. ఆ యొక్క ధ్వజస్తంభం దాటి లోపలికి వచ్చిన తర్వాత ఎవడు బాస్ లాగా ప్రవర్తించకూడదంట. ఆచార్యుడు తప్పిస్తే, గురువు తప్పిస్తే మిగిలిన వాళ్ళందరూ కూడా దాసుల్లాగానే ఉండాలా, ఇది శాస్త్రం చెప్తుందనమాట. సో అందువల్ల ఆమె చిలుకుతూ ఉందంట. చిలుకుతూ ఉంటే పాపం ఎప్పుడూ చిలికిన పని చేసిన ఇది లేదు, దాఖలా లేదు. ఆమె చిలుకుతూ ఉంటే చెమటలు పడుతూ ఉన్నాయి. జడ కొప్పు విడిపోయింది. ఆ పూలన్నీ కూడా రాలి కింద పడిపోతూ ఉన్నాయి. ఆమె అలసిపోతూ ఉంది, అయినా చిలుకుతూ ఉందన్నమాట. ఆటలో బాగా ఆడి ఆడి వచ్చినటువంటి కృష్ణుడు ఆకలిగా ఉన్నాడు కదా, వచ్చేం చేశాడు, ఆ పెద్ద కవ్వంతో చిలుకుతూ ఉంటే వచ్చి అమ్మతో ఇటు చూసి ఆ కవ్వాన్ని ఇటు పట్టుకున్నాడు అనమాట. పట్టుకుంటే అమ్మకు అర్థమైపోయింది, వీడికి ఆకలిగా ఉన్నట్టుంది కన్నయ్యకి అని చెప్పి ఆమె ఒడిలోకి తీసుకొని పాలివ్వడం మొదలుపెట్టింది అనమాట. ఎప్పుడైతే పాలిస్తూ ఉందో పొయ్యి మీద కూడా పాలు పెట్టుంది, అవి కొంచెం పొంగిపోయాయి. పొంగిపోయేసరికి అరే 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 పాలన్నీ వృధా అయిపోతున్నాయి అని చెప్పి ఈమె వెళ్ళిందనమాట. కానీ ఆ పాలు ఎందుకు పొంగుతున్నాయని ఆచార్యులు వర్ణిస్తున్నారు తెలుసా. వాళ్ళు ఏమంటున్నారంటే, యశోదమ్మ ఆమె పాలు కడుపు నిండుకు కృష్ణుడికి ఇచ్చేస్తే ఇంకా మా బతుకు దేనికి, ఆ నిప్పుల్లో మంటల్లో దూకి ఆత్మహత్య చేసేసుకుందామని ఆ పాలు పొంగి మంటల్లో పడిపోతున్నాయంట. మా బ్రతుకు దేనికి, ఇంకా ఆయనకు ఉపయోగపడినటువంటి జీవితం ఒక జీవితమేనా? ఆమె కడుపు నిండా పాలు తాగిచ్చేస్తే ఇంకా మా వల్ల ఉపయోగం ఏముంది? అందుకని ఆ పాలు క్షీరము ఆత్మహత్య చేసుకుంటున్నాయంట మంటల్లోకి దూకేసి. అప్పుడు ఈమె ఆ పాత్ర దింపడానికి వెళ్ళిందంట యశోదమ్మ. వెళ్తే కృష్ణుని కోపం వచ్చింది. ఏ పిల్లవాడికైనా చూడండి, ట్యాంకీ ఫుల్ కాకుండా పక్కన పెట్టారనుకోండి, అయిపోయింది కదా, వాడు ఇల్లు పీకి పందిరేసేస్తాడు అనమాట. ఆడెప్పుడన్నా ఆకలిగా వచ్చినప్పుడు తల్లి దగ్గరికి ట్యాంకీ ఫుల్ అవ్వాల, మధ్యలో మాత్రం ఆపకూడదు. సో మధ్యలో ఆపేసేసరికి కృష్ణునికి చాలా కోపం వచ్చింది. అటు ఇటు చూశాడు, నిండుకు చిలుకు పెట్టింది కదా వెన్నకుండ, ఆ పక్కనే ఆ వెన్నకుండ తొణకుండా ఉండడానికి ఒక రాయి సపోర్టుగా పెట్టిందనమాట. ఆ రాయి తీసుకొని ఫట్ అని కొట్టేశాడు అనమాట. కొట్టేసి ఆ వెన్న మీగడ అవన్నీ కింద పడిపోతే అది చేతులతో తీసుకొని ఆ చువ్వుకుని మరీ తింటూ ఉన్నాడు. తినేసి కడుపు నింపుకున్నాడు. నింపుకునేసరికి అప్పుడు యశోద మీ లోపల వచ్చింది. పిల్లలు ఎవరైనా కానీ తప్పు చేసేదానికి ముందు ఆలోచించరు, కానీ చేసిన తర్వాత ఆలోచిస్తారు. ఏదో నేను చేసేసాను తప్పని చెప్పి భయంతో ఆ వెన్న మీగడ తొక్కుకుంటూ వెళ్ళి తలుపు చాటున చెక్క రోలు మీద భయంగా నిలబడ్డాడు. ఎప్పుడైతే భయంగా నిలబడ్డాడో యశోదమ్మ వచ్చింది. పిల్లలందరూ కూడా తప్పులు చేస్తారు, ఏదో ఒక క్లూ వదిలిపెడతారు. ఈయనేం క్లూ వదిలిపెట్టాడంటే ఆయన కమల పాదాల గుర్తులు వదిలిపెట్టాడు అనమాట. ఆ వెన్న మీద నడుచుకుంటూ వెళ్ళి ఆ యొక్క చెక్క రోలు మీద ఎక్కేసరికి ఆ పాదాల గుర్తులు. మేము కూడా చిన్నప్పుడు ఏంటి అంటే ఇంట్లో జన్మాష్టమి చేసుకునేటప్పుడు ఈ యొక్క తెల్లని ముద్రలు, భగవంతుడి యొక్క పాదాల గుర్తులు బయట నుంచి ఇంట్లోకి వేసా, అంటే కృష్ణుడు ఇంట్లోకి వస్తాడు అని చెప్పి ఆయన పాద ముద్రికలను వేసేవాళ్ళం చిన్నప్పుడు. సో అట్లాగా ఆ పాద ముద్రికలు క్లూ వదిలిపెట్టాడు. ఆయన ఎక్కడున్నాడో ఏదో తెలియనట్టు, అమ్మ పట్టుకోలేనట్టు, అబ్బో చాలా రహస్యమైన ప్రదేశం, క్లూ ఏమీ లేదు, ఆ పాదాల గుర్తులే, దాన్ని చూసుకొని వచ్చేసి అక్కడే ఒక కోలు ఉంది. ఏం కోలు అది? ఆవులను మందలించడానికి ఉండేటువంటి కోలు. ఆ కోలు తీసుకొని, అరే ఎన్ని రోజులు వాళ్ళందరూ ఏదేదో చెప్తూ ఉంటే నా దగ్గరికి వచ్చేసి అమాయకమైన ముఖం పెట్టేస్తే నేను అనుకునేదాన్ని వీడా ఇటువంటి పనులన్నీ చేసేది అని వాళ్ళని తిట్టి పంపించాను. నీ ప్రతాపం ఈరోజు నాకే చూపిస్తావా అని చెప్పి ఆ కోలు తీసుకొని చాలా కోపంతో వస్తున్న యశోదమ్మను చూసి భయంతో ఆ చెక్క రోలు మీద నుంచి దూకేశాడనమాట. దూకి ఆయన పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటే వెనకాల ఈమె తరుముతుంది, ఏ కన్నయ్య ఆగు, ఈ రోజు చూడు నేనేం చేస్తానో నిన్ను అని చెప్పి వెనకాల తరుముతూ ఉందన్నమాట. కానీ ఇక్కడ ఆచార్యులు ఒక విషయం చెప్తున్నారు, పంతానికి పోతే దొరికేవాడు కాదమ్మా ఆయన. ఆయన బందీ అవగలడు అంటే ఒకే ఒక అస్త్రం, అది ఆగ్నేయాస్త్రం కాదు, వరుణాస్త్రం కాదు, నాగాస్త్రం కాదు, బ్రహ్మాస్త్రం కాదు, ప్రేమాస్త్రం అనే దాంతో బంధింపబడతాడు ఆ కృష్ణుడు. ఏ అస్త్రాలు ఆయన్ని బంధించలేదు, ఒకే ఒక అస్త్రం ప్రేమ. ఈమె పరిగెత్తింది, ఎప్పుడు రన్నింగ్ రేస్ చేయలేదు తల్లి యశోద. పరిగెత్తి పరిగెత్తి అలసిపోయింది, అలసిపోయింది, అలసిపోయింది. ఇప్పుడు మేము మీకు చెప్పామనుకోండి, ఈ యొక్క కళ్యాణోత్సవం అయిన తర్వాత 10 రౌండ్లు టెంపుల్ చుట్టూ కొడితే అప్పుడు ప్రసాదం పెడతాం మీకు అన్నాం అనుకోండి, ఎట్టుంటది పరిస్థితి చెప్పండి. 10 రౌండ్లు, 1-2 కూడా కాదు, 10 రౌండ్లు టెంపుల్ చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే దశావతారం కలదండి, 10 అన్నా కొట్టాలని చెప్పి అప్పుడు తర్వాత ప్రసాదం పెడతామంటే ఆలోచిస్తారు సగం మంది, సరేలే స్వామి ఇంట్లో ఏదో ఉదయం చేసి పెట్టుకుని వచ్చాము తినేస్తాం, ఈ 10 రౌండ్లు మా వల్ల కాదు. ఆమె పరిగెత్తి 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 ఆమె యొక్క జడలో ఉన్నటువంటి పూలన్నీ రాలి పడిపోతూ ఉన్నాయంట. ఆ పూలు రాలి పడిపోదానికి కూడా ఆచార్యులు వర్ణన చెప్తున్నారంట. ఏమని అంటే, పొరపాటున ఆ యశోదమ్మ కృష్ణుణ్ణి పట్టుకొని ఆ కోలుతో దండిస్తే అది మా కళ్ళతో మేము చూడలేమని చెప్పి ఆ పుష్పాలన్నీ కూడా మధ్యలోనే రాలి పడిపోతూ ఉన్నాయంట. అటువంటి దృశ్యాన్ని మా వల్ల కాదు. ఆయన్ని ముద్దించేది చూడగలం, ఎత్తుకుని లాలించేది చూడగలం, కానీ ఆయన్ని దండించేది చూడడం మా వల్ల కాదు. అందుకని చెప్పి ఆ పుష్పాలన్నీ దారిలో పడిపోతున్నాయంట. మేము సాక్ష్యం ఉండలేము, మేము సాక్ష్యం ఉండలేము. చివరికి యశోదమ్మ ప్రార్థించిందంట. ఏమని ప్రార్థించింది అంటే, రే కన్నయ్య, ఎందుకురా నన్ను ఇట్లా పరిగెత్తిస్తావు, నా వల్ల కాదురా, అలసిపోయాను, దొరకరా. అప్పుడు కృష్ణుడు మనసులో, ఆహా దారికి వచ్చావమ్మా, ఇది నన్ను బంధించాలంటే ఇది, సరే దొరికిపోతాను, దొరికిపోయాడు. తర్వాత ఈమె, ఈరోజు చూడు నీ కథ ఏం చేస్తాను అని చెప్పి లాక్కొని వెళ్ళి ఆ చెక్క రోలుకి బంధించాలని చెప్పి ఇంట్లో ఉన్న తాడు తీసి కట్టడానికి ప్రయత్నిస్తే ఆయన్ని కట్టగలమండి? ఎవరండి ఆయన? విశ్వాంతరాత్ముడు, ఆ విష్ణువు విశ్వస్వరూపం. ఆయన్ని కట్టగలిగినటువంటి తాళ్ళు ఎక్కడున్నాయి? ఆ మాయ ఎట్లా ఉంది అంటే చూడ్డానికి ఎట్టే ఉన్నాడు.
చూడ్డానికి ఇట్టే ఉన్నాడు, కానీ తాడు కడుతూ ఉంటే 2 అంగుళాలు తగ్గుతూ ఉంది. ఎంత తాడు తెచ్చినా 2 అంగుళాలు 2 అంగుళాలు తగ్గుతూ ఉంది. అప్పుడు యశోదమ్మ అంటూ ఉంది, ఏ గోపికల్లారా రండి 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 రండి, మీరందరూ చెప్పింది ఈరోజు నమ్మేస్తున్నా నేను, మిమ్మల్ని పెట్టిన బాధ నాకు కూడా పెడుతున్నాడు. యశోదమ్మ అంటుందంట, ఏమే వాడొచ్చి వెన్న అపహరిస్తున్నాడు, అందనటువంటి ఎత్తులో పెట్టుకోవచ్చు కదా అంటున్నాడు. అప్పుడు గోపికలు అంటారంట, ఏమ్మా నీ కుమారుడు సాక్షాత్తు నారాయణుడని గర్గముని చెప్పాడు కదా, వామన రూపంలో వచ్చాడు, వామన రూపంలో వచ్చాడు, ఒటుడింతై ఒటుడింతై, ఆ వటుని రూపంలో వచ్చి ముల్లోకాలు 2 అడుగుల్లో ఆవహించినటువంటి నీ కుమారుడికి అందనటువంటి ఎత్తేది ఉంటది అన్నాడు అంటున్నారంట. అందనటువంటి ఎత్తే ఉంటుంది. అప్పుడు మళ్ళా కనపడకుండా చీకట్లో పెట్టచ్చు కదా. అప్పుడు మళ్ళా అంటారంట గోపికలు, ఏమే కోటి సూర్య సమాన తేజం తేజస్సు ఏ నక్షత్రంలో పుట్టాడో కానీ అబ్బో ఆ తేజస్సు, దానికి పైపెచ్చు వజ్ర వైడూర్యాలు పొదిగినటువంటి ఆభరణాలన్నీ వేసి పంపిస్తావు నువ్వు అలంకరణ. ఆయన తేజస్సు, ఆ ఆభరణాల తేజస్సు, ఎక్కడ చీకటి ఉంటుంది, ఎక్కడ చీకటి ఉంటుంది? కృష్ణేర సూర్య సమాన్ మాయార అంధకార్ యహా కృష్ణ తహా నహి మాయారాధికార్. కృష్ణుడు సూర్య సమానుడు, మాయ అంధకారం. ఎక్కడ కృష్ణుడు ఉంటే, ఎక్కడ సూర్యుడు ఉంటే అక్కడ చీకటికి తావులేదు, ఎక్కడ కృష్ణుడు ఉంటే అక్కడ మాయకు తావులేదు. ఎందుకయ్యా కృష్ణుణ్ణి ఎల్లవేళలా స్మరించాలంటే, అయ్యా ఎల్లవేళలా ఎప్పుడైతే స్మరిస్తామో అప్పుడు మన మీద మాయ ప్రభావం ఉండదు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఆ రకంగా జపిస్తే కృష్ణుడు మనతో ఎల్లవేళలా ఉంటాడు. ఎత్రగా ఎంతి మద్భక్త తత్ర సిత్తామి నారద. నా భక్తులు నన్ను ఎక్కడ కీర్తిస్తారో అక్కడ నేను తిష్ట వేస్తాను. సో 2 అంగుళాలు, 2 వేళ్ళు, ఎన్ని నార చీరలు మీరందరూ తేండి, అన్నిటికీ ముడేసి కడుతూ ఉంటే 2 వేల గ్యాప్ వస్తుంది, 2 వేల గ్యాప్ వస్తుంది, గ్యాప్ వస్తుంది. అప్పుడు యశోదమ్మ మళ్ళా ప్రార్థిస్తుందంట, మళ్ళా ఇక్కడ ఏంట్రా నాయన ట్విస్ట్, బంధింపబడరా అని చెప్పి వేడుకునిందంట. ఎప్పుడైతే అట్లా విజ్ఞప్తి చేసుకునిందో ఆ 2 అంగుళాలు 2 వేళ్ళు ఆచార్యులు చెప్తారు, సంపూర్ణ శరణాగతి.
భగవంతునికి ప్రేమపూర్వకమైనటువంటి సేవాభావన. కష్టంగా చేయకూడదు ఆయనకి సేవ, ప్రేమపూర్వకంగా చేయాలి. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధి యోగం తం ఏన మాముపయంతి తే. స్వామి ఎట్లా చేరుకోవాలా స్వామిని, భగవంతుని ఎట్లా చేరుకోవాలా? నువ్వు ప్లాన్ వేస్తే దొరకడు ఆయన. నీ ప్లాన్ ప్రకారం ఆయన అందడు, నీ ప్లాన్ ప్రకారం ఆయన చేరుకోలేవు. ఆయన నీకు బుద్ధినివ్వాలా, ఆయన్ని ఎట్లా చేరుకోవాలా అనేది. అదే భగవద్గీతలో స్వయంగా చెప్తున్నాడు. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధి యోగం తం ఏన మాముపయంతి తే. నన్ను ప్రీతిగా ఎవరైతే సేవలు చేస్తారో వారికి నేను బుద్ధినిస్తాను నన్ను చేరుకునేదానికి అంటున్నాడు, ప్రేమగా సేవించినప్పుడు. సో ఆ రెండు మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో అప్పుడు ఆ నల్లని వాడిని బంధించవచ్చు, ఆ నల్లని వాడిని బంధించవచ్చు. సో బంధింపబడ్డాడు ఆ యొక్క దామోదరుణ్ణి, సున్నితమైనటువంటి ఉదరము కలిగినటువంటి ఆ కృష్ణుణ్ణి ఆ తాటితో యశోదమ్మ బంధించింది కాబట్టి ఆయనకి దామోదర అన్నటువంటి నామధేయం వచ్చిందనమాట. ఇది దామోదర కార్తీక మాసం. ఈ దామోదర కార్తీక మాసంలో నేతి దీపాలను భగవంతునికి ఎవరైతే అర్పిస్తారో అనంత కోటి జన్మలుగా చేసుకున్నటువంటి పాపాలన్నింటి నుంచి కూడా విముక్తిని పొందుతారు అని చెప్పి చెప్పారనమాట. సో అందువల్ల ఇంకా మనకు ఒక 10 రోజులు ఉంది, 5వ తేదీ వరకు. అంటే రోజు స్వామికి సాయంత్రము ఉదయం మంగళారతి సమయంలో వచ్చి మీ స్వహస్తాలతో ఆరతినిచ్చి మీ యొక్క జన్మను ధన్యం చేసుకునేదానికి ప్రయత్నం చేయండి. చివరికి ఒకటి చెప్పి ముగిస్తాను నేను. కృష్ణుణ్ణి బంధించేసిన తర్వాత బలరాముడు ఎక్కడో బయట ఆడుకుంటున్నాడంట. ఆడుకుంటుంటే ఒక గోపాలుడు వెళ్ళి చెప్పాడంట, కృష్ణుణ్ణి తాళతో బంధించేశారన్నాడంట. బలదేవుడికి ఎక్కడలేని కోపం వచ్చిందంట. ఏ నా సోదరుడు కృష్ణుణ్ణి ఎవరు బంధించింది? ఎవరనుకున్నారు నా సోదరుడు? నారాయణుడు, నరసింహుడు. నేనెవరనుకున్నారు? అనంతుణ్ణి. ఈ యొక్క బృందావనాన్ని అనంత జ్వాలలతో దగ్ధం చేసేస్తాను, ఎవరు నా సోదరుణ్ణి బంధించింది అన్నాడంట. ఆయన ఉగ్రంగా ఊగిపోతూ ఈ డైలాగులు చెప్పిన తర్వాత ఆ గోపాలుడు చెవిలోకి వచ్చి చెప్పాడంట. ఏమని చెప్పాడంటే, అమ్మ యశోదమ్మ, అమ్మ ఆ ముక్క ముందు చెప్పచ్చు కదా అన్నాడంట. మళ్ళా వచ్చాడంటే కృష్ణుడి దగ్గరికి వచ్చేసరికి కృష్ణుడు అంటే ఏడుస్తా కళ్ళు నులుముకుంటా ఉన్నాడంట. అమ్మా కృష్ణుడు ఎందుకు బంధించావు? కృష్ణుడు ఎవరు? నారాయణుడు, నరసింహుడు, వరాహుడు అన్నాడు. అప్పుడు యశోదమ్మ అంటుంది, ఏ బలదేవా చుప్, ఏంటి నరసింహుడా? పిల్లి మియామంటే నా ఒళ్ళోకి వచ్చి దాముకుంటాడు, నరసింహుడు అంట, ఒప్పో చాలుగా నేను. అప్పుడు బలరాముడు, అమ్మ ఇంకెవరన్నా అయితే అమ్మ ఏం చేయలేను అని.
వెళ్ళిపోయాడు. అప్పుడు బలదేవుడు వెళ్ళిపోయిన తర్వాత ఆ యొక్క రోటిని ఈడ్చుకుంటూ నారదుడు నలకువర మణిగ్రీవ అన్నటువంటి కుబేరుని యొక్క కుమారులకు వాళ్ళు వృక్షాలుగా మారమని చెప్పి శపించినప్పుడు, అంటే వాళ్ళు శరీరాన్ని నగ్నంగా నారదముని ముందు వచ్చారు. అందువల్ల ఆయన శపించారు, నగ్నంగా చెట్లు ఉంటాయి కాబట్టి మీరు చెట్లు అయిపోండి అని చెప్పి. అయితే ఆయన శాపం అనుగ్రహం ఆ కృష్ణుని యొక్క పెరటిలో వాళ్ళు అవతరించారనమాట. ఆ రెండు చెట్లకి నలకూబర మణిగ్రీవ కుబేరుని యొక్క కుమారులకి మోక్షాన్ని ఇవ్వడం కోసం ఆ చెక్క రోలుని ఆ రెండు చెట్ల మధ్యలో నుంచి లాక్కొని వెళ్ళి ఆ యొక్క చెట్లకు రెండుటికి కూడా మోక్షాన్ని ప్రసాదించాడు ఈ యొక్క దామోదర లీలలో. సో ఈ దామోదరుని ఎవరైతే సేవించుకుంటారో, మనం కూడా ఎన్నో జన్మల నుంచి చెట్లలాగా ఇక్కడ పడి అల్లాడుతున్నాం ఈ భౌతిక జగత్తులో. మనందరికీ మోక్షం రావాలంటే ఏం చేయాలా? దామోదర దామోదర దామోదర. మళ్ళా రాధమ్మ, ఏంటి దామోదరుని నా నుంచి విడదీసావా గోపీనాథు అనింది ఆమె. రాధా దామోదర రాధా దామోదర రాధా దామోదర. హరే కృష్ణ.